Hello guys, welcome back to my YouTube channel babluofficial. After one week తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మన యూట్యూబ్ ఛానల్ చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అబ్బా. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ టిల్ ఎండ్ వరకు చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. సబ్స్క్రైబర్స్ కంటే నాన్ సబ్స్క్రైబర్సే చాలామంది ఉన్నారు. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ do subscribe. మంచి మంచి కంటెంట్ మీకోసం నేను ఆలోచించి పోస్ట్ చేస్తా. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నా. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, కొన్ని ప్లాన్ చేస్తా ఉన్నా. సో ప్లీజ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాగో ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నీలోఫర్కి వచ్చి ఛాయ్ తాగుతున్నాం. ఈ వీడియో చాలా అద్భుతాలు చేసాం మేము. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో నేను టూ పార్ట్స్ కింద అప్లోడ్ చేస్తాను. టెన్ మినిట్స్ కంటే ఎబో అప్లోడ్ చేయాలా లేదా బిలో అప్లోడ్ చేయాలా మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తా. సో అలా ఛాయ్ తాగిన తర్వాత బయటకు వచ్చేసి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అలా Airport అంతా ఒక లుక్ వేసినాం. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అలా టైం పాస్ చేస్తూ ఉన్నాం, బయట తిరుగుతూ ఎట్ సైడ్ ఏముంది ప్రతి ఒక్కటి చూస్తూ టైం పాస్ చేస్తూ ఉన్నాం. సో టైం వచ్చేసింది, ఇక మా అక్క ల్యాండ్ అయిపోయింది. సో మా అక్క కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడ వన్ అవర్ పట్టింది, దగ్గర దగ్గర వన్ అవర్ అంటే లైక్ ఆల్మోస్ట్ ఒక forty to forty five minutes పట్టింది, నియర్ టు వన్ అవర్. అలా మా డాడీ చూస్తూ ఉన్నాడు వస్తున్నదా లేదా అని చెప్పేసి. అండ్ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత వస్తున్నది కాబట్టి, అండ్ మాకు క్లూ కూడా లేదు, వీడియో కాల్ కూడా లేదు కాబట్టి సో వెయిట్ చేస్తూ ఉన్నాం. అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ అయిపోయింది. టైం చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాం ఎటు సైడ్ నుంచి వస్తుందా అని చెప్పేసి. సో ఫైనల్లీ మా అక్క రాబోతుంది. And finally she's arrived. So camera turn చేస్తా చూడండి, వచ్చేసింది. మీకు స్పాట్ అయిందా? ఆల్రెడీ నేను స్టార్టింగ్లో పెట్టినా కదా. సో అక్కడ చేతి ఊపుకుంటూ వస్తూ ఉంది, నన్ను చూసి గుర్తుపట్టింది మా అక్క. సో తను హాయ్ చెప్పుకుంటూ వస్తుంది, తనే మా అక్క. సో వచ్చేసింది ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత, ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత India లో అడుగు పెట్టింది. అండ్ తనకి India రావడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుద్ది. అండ్ కొంతమందికి తెలుసు, ఆల్రెడీ నేను ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నా, బట్ నెక్స్ట్ వీడియోస్లో మీకు చూస్తే అర్థమవుద్ది. So time around four thirty అవుతుంది. సో అక్కడ నుంచి ఇంటికి స్టార్ట్ కావాలి కాబట్టి కార్ తీసేసుకొని అన్ని లగేజ్ అంతా ప్యాక్ చేసేసి అన్ని కార్లో ప్యాక్ చేస్తూ ఉన్నాం. సో అక్కడ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఈ మా ఇంటికి వెళ్ళే ప్లేస్లో ఒక దగ్గర ఆగి ఫస్ట్ చాయ్ తాగుదాం కదా అని చెప్పేసి మళ్ళీ చాయ్ కాగినాం. సో ఫైనల్లీ ఫస్ట్ మా అక్క like twenty four hours journey చేసిన తర్వాత చాలా ఆకలి మీద ఉంటుంది కదా, సో తనకి మన ఇండియన్ స్పెషల్ చూపించాలి కాబట్టి ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత సో ఇరానీ చాయ్ దగ్గర పట్టుకున్నాం. అంత మార్నింగ్ మనం ఫుడ్ ఏం తినిపించొద్దు, ఎందుకంటే ఇంటి దగ్గర చాలా ఐటమ్స్ మా డాడీ ప్లాన్ చేసిండు. సో అలా చాయ్ తీసుకొని మా అక్కకి మా డాడీ సర్వ్ చేస్తూ ఉన్నాడు. సో ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత తన ఇండియాలో చాయ్ తాగుతుంది కదా, తన ఎగ్జైట్మెంట్ మీరే చూడండి ఎట్లుందో.
Guys chai, guys chai chai.
నీలోఫర్ చాయ్ అయిపోయింది. మళ్ళా నెస్కేఫ్.
ఆ బిస్కెట్ తిని చాయ్ తాగితే సప్పగా ఉంటుంది. ఆ బిస్కెట్ తిని చాయ్ తాగితే సప్పగా ఉంటుంది.
వద్దు.
మంచిగా ఉందా చాయ్? చికెన్ షవర్మా హండ్రెడ్ రూపీస్ అంట. మాకు అక్కడ ఎంత తెలుసా chicken shawarma? Three hundred rupees. Three hundred కాదు, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
చికెన్ ఎంత? చికెన్
చికెన్ షవర్మానే.
చికెన్ ఎంత మీ?
ఉట్టి చికెనా? టెన్ డాలర్స్కి టెన్ పీసెస్. సి ఎయిట్ డాలర్స్కి టెన్ పీసెస్ అంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్. అది లెగ్ పీసెస్. గిద్ద గిద్ద లెగ్ పీస్.
పెద్ద పెద్దయా?
సో ఒక టీ తాగిన తర్వాత కరీంనగర్ వరకు నేను డ్రైవ్ చేసిన. మధ్యలో మళ్ళీ డాడీని లేపి డాడీకి డ్రైవింగ్ ఇచ్చేసిన, ఎందుకంటే డాడీ కంటిన్యూగా Hyderabad కి డాడీ డ్రైవ్ చేసిండు. సో అక్కడ నుంచి డాడీ డ్రైవ్ చేస్తూ వచ్చాడు. లేచి చూస్తే మా డాడీ వాళ్ళ నాన్నమ్మ ఊరు దగ్గర ఉన్నాం. సో వెళ్ళేదారిలో కాబట్టి మా డాడీ తెల్లకలు తీసుకుందాం అని అన్నాడు.
అమ్మో.
పందిలా అనుకొని లేచిన Prem Kumar Bairi.
Hi friends, good morning. Non stop.
Non stop we came for తెల్లకల్లు. There you go.
అబ్బో, ఇప్పుడు తాగుతా డే అంతా మొత్తం అదే ఉంటుంది.
పోయినాక గుడికి పోదాం.
ఎస్, గుడికోవాలి.
స్నానం చేసి గుడి
Hyderabad లో ఇంకా నాకు తెలుసు.
ఆ?
ఇది ఆన్లైన్లో నాలుగు వందలు ఉన్నది,
ఆ.
నేను దానికి ఉన్నది నూట యాభై.
పెట్టుకో బాబాయ్, పెట్టుకో. కత్తి.
వాడు కొంటారా ఒకటి ఐఫోన్ కొంటారా? ఈ ఫోన్ అయిపోయింది పని. ఒకటి ఆన్లైన్లో బుక్ చేయాలి.
మరి నువ్వు చెప్పాలి కదా నాకు ముందే.
చెప్తే పట్టుకొచ్చేదాన్ని కదా.
సో ఈ వీడియోకి పార్ట్ టూ కూడా ఉంది, అది ఇంకా క్రేజీగా ఉంటుంది. మా అక్కని ఎలా రీచ్ చేసుకున్నారని మేము తెల్లగా లాగేది కూడా చూపిస్తా. So wait for that. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting, love you all.
Oppo మంచిగా ఉంది కానీ ముప్పై రెండు వేలు ముప్పై ఐదు వేలు.
చీ ఫ్రెండ్స్, బ్లాక్ హెడ్స్. బా జుట్టేందిరా అంత గడ్డి గడ్డి, చీ.